Good afternoon all of you. Welcome to Anjan T V one News. సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగింపుతో వైయస్సార్ విగ్రహానికి భారీ ఘనంగా పూలమాల వేసి పాలాభిషేకం చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణ కేంద్రంలో వైయస్సార్ సర్కిల్ నందు ఎలక్షన్ కోడ్ ముగిసిన సందర్భంగా వైయస్సార్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీపీలు, సచివాలయం కన్వీనర్లు, డీలర్లు, వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రజలందరూ పాల్గొన్నారు.
సహజంగా ఉంటాయి. అందులో గెలిచిన ఎంఎస్ రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఓడిన మా పార్టీ అభ్యర్థి ఈరలక్కప్ప గారికి నిరాశ చెందకుండా ఎలా ఎలక్షన్స్ని ఫేస్ చేశారో రాబో రోజుల్లో కూడా మీరు అలాగే కూడా పార్టీ కార్యక్రమాల్లో కానీ లేదంటే పార్టీ సంబంధించిన ఏ విధమైన యాక్టివిటీస్లో కానీ మీరు అలాగే పాల్గొనాలని కోరుకుంటూ, ఎలక్షన్లో అందరూ కూడా చెప్పినారు, ఇది చాలా ప్రశాంతమైన ప్రాంతం, ఇక్కడ ప్రజలు చాలా మంచివారు అని. ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరు ఏమైతే మాట్లాడినారో దాన్ని ఖచ్చితంగా ఫాలో చేస్తారని, ఈ ప్రాంత అభివృద్ధికి మీ వంతు కూడా కృషి చేస్తారని, చిన్న చితక ఎటువన్నా పొరపాట్లు జరిగితే అవన్నీ పెద్దగా పట్టించుకోకుండా వీళ్ళంతా మనోళ్లే కదా, ఎలక్షన్ వరకే పార్టీలో, ఎలక్షన్ అయిన తర్వాత మన ప్రాంతం మన మడకశిర, మన అభివృద్ధి, మన ప్రాంతం ఎలా అభివృద్ధి జరగాలని.
ఈరోజు వైయస్సార్సీపీ కార్యకర్తలకి, లీడర్లకి, కన్స్ట్రక్ట్ చేసిన ఎమ్మెల్యే అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనం ఓటమి పొందినాం, దాన్ని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం పన్నెండో తారీఖు ఏర్పడపోతుంది. మడకశిర ప్రాంతానికి ఎంఎస్ రాజు గారు ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొందినారు. దానికి మొత్తం వైయస్సార్సీపీ కార్యకర్తలు కూడా స్వాగతిస్తున్నాం. ఏ విధంగా అయితే మనం గత ఐదు సంవత్సరాల్లో మడకశిరలో ఎటువంటి అక్రమాలకి, అన్యాయాలకి తావు లేకుండా వైయస్సార్సీపీ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఏ విధంగా అయితే పనిచేసినారో అదే విధంగా కూడా మీరు పనిచేసి మీ అభివృద్ధికి ఎల్లవేళ తోడుంటాం. అదేవిధంగా ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అరాచకాలకు ఏదైనా వాళ్ళు పాల్పడితే దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాము. ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అండగా ఉంటాము. తర్వాత అభివృద్ధిలో కూడా వాళ్ళకి మనము చేయి కలిపి ఖచ్చితంగా మడకశిరాని అభివృద్ధి చెందే విధంగా మనం కూడా ప్రతిపక్షం ప్రతిపక్షంలో మనము ఉండి వాళ్ళకి ఏదైనా అయితే ఖచ్చితంగా మనం కూడా ఖండిస్తాము. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు మడకశిర ప్రాంతాన్ని ప్రజలు మీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చినారు. ఈ మడకశిర ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి దిశలో తీసుకు వెళ్తారని మనమందరూ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏ కార్యకర్తలు కూడా అన్యాయం జరగకుండా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఈ మనం ఓటమికి ఏవైతే కారణాలు ఉన్నాయో ఆ కారణాలన్నీ కూడా రెక్టిఫై చేసుకొని తర్వాత కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేస్తామని ఎగురవేస్తామని ఈ సభాముఖంగా మనం తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం. మార్చి పదహారో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అనేది నిర్వహించడం జరిగింది. అందులో భాగంలో అందులో భాగంలో ప్రతి విగ్రహానికి కూడా ఎన్నికల కోడ్ అమల్లో సందర్భంగా విగ్రహాన్ని పదహారో తేదీన గత మార్చి నెల పదహారవ తారీఖున ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన సందర్భంగా ప్రతి విగ్రహానికి కూడా బట్టు కట్టి విగ్రహాన్ని మూసివేయడం జరిగింది. నేటితో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి రోజు మన బట్ట తీసివేసి మన పార్టీకి అందరూ కూడా జయ నినాదంతో ప్రారంభించడం జరిగింది. అందులో భాగంలో మన పార్టీ ఈరోజు ఈనాటికి కూడా అందరూ కూడా జరిగే కార్యక్రమాల్లో అందరూ యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిరాశపడకుండా అందరూ కూడా మనం కలిసి కలిసి కట్టి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం ఇలాగే దిగ్విజయం చేయాలని అందరినీ కార్యకర్తలని, కౌన్సిలర్ని, కౌన్సిలర్ మెంబర్ని, ఇక్కడ వచ్చినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలని, ఎంపీపీలని అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా చేసి మనము రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున మనం మొన్న జరిగిన కౌంటింగ్లో
అన్న నిన్నటికి అయిపోయింది.
నిన్నటికి అయిపోయింది.
ఈ నెల.
గత నెలలో జరిగిన ఎన్నికలు ఈ నెల నాలుగో తేదీన కౌంటింగ్ అయిపోయేసి పూర్తయింది. మనం ఓటమి చవి చూసినాం. ఇక్కడ కూడా మడకశిరలో వైఎస్ఆర్ కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా బాగా శక్తి మేరకు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. స్వల్ప మెజార్టీతో, స్వల్ప ఓట్ల తేడాతో మనం ఓడిపోవడం జరిగింది. ఏది ఏమైనా ఎన్నికల్లో గెలుపు ఓట ఓటమిలు సర్వసహజం. అంతటితోనే మనందరం కూడా నిరాశకు గురి కాకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనందరం కూడా కలిసికట్టుగా కలిసి పార్టీని బలోపేతం చేసుకుంటూ మనందరం కూడా ఇట్లే పార్టీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అమలు చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ వైఎస్ఆర్ విగ్రహం దగ్గర అందరూ కలవడం చాలా సంతోషంగా ఉంది.
మాటలు వినిపించవు రారా.
మామూలుగా ఎన్నికలంటేనే గెలుపోటములు సహజంగా ఉంటాయి. అందులో గెలిచిన ఎంఎస్ రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఓడిన మా పార్టీ అభ్యర్థి ఈరలక్కప్ప గారికి నిరాశ చెందకుండా ఎలా ఎలక్షన్స్ని ఫేస్ చేశారో రాబో రోజుల్లో కూడా మీరు అలాగే కూడా పార్టీ కార్యక్రమాల్లో కానీ లేదంటే పార్టీ సంబంధించిన ఏ విధమైన యాక్టివిటీస్లో కానీ మీరు అలాగే పాల్గొనాలని కోరుకుంటూ, ఎలక్షన్లో అందరూ కూడా చెప్తున్నారు ఇది చాలా ప్రశాంతమైన ప్రాంతం, ఇక్కడ ప్రజలు చాలా మంచివారు అని. ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరు ఏమైతే మాట్లాడినారో దాన్ని ఖచ్చితంగా ఫాలో చేస్తారని, ఈ ప్రాంత అభివృద్ధికి మీ వంతు కూడా కృషి చేస్తారని, చిన్న చితక ఎటువన్నా పొరపాట్లు జరిగితే ఆవిడ్ని పెద్దగా పట్టించుకోకుండా వీళ్ళంతా మనోళ్ళే కదా, ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ అయిన తర్వాత మన ప్రాంతం మన మడకశిర, మన అభివృద్ధి, మన ప్రాంతం ఎలా అభివృద్ధి జరగాలని దాని గురించే ఆలోచిస్తారని, అలాగే పార్టీ కూడాను ఏ ఒక్క చిన్న ఇది దొరికినా కూడాను అందరూ కూడా నిరాశ చెందకుండా మనకి పదకొండు సీట్లే వచ్చినాయి కదా, మళ్ళీ ఇంకా ఐదేళ్ళు ఏం చేయాలా అనే ఆలోచన చేయకుండా ఎలాగైతే గత ఐదు సంవత్సరాల్లో ప్రజల పక్షాన వారి కష్ట సుఖాలు వాళ్ళకి వెన్నంటుగా ఉన్నారో ఇప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఉంటారని ఈ సందర్భంగా నేను గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్స్కి దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో పార్టీ మరలా పుంజుకొనేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జెండా ఎగరవేయడానికి ఇప్పటి నుండే సన్నద్ధం కావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అతి తక్కువ సమయం సమయంలో మీరు అందరూ వచ్చారు ఇక్కడికి. పార్టీ కావాలంటే ఇట్లుండాలా, తక్కువ మంది అని దయచేసి నిరాశ చెందొద్దండి. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అగైన్ అంతా రీఛార్జ్ అవుతారు. రీఛార్జ్ కావాలా, మనం ఒకరికొకరు అండగా ఉండాలా. మన నాయకునికి మనము కొండంత అండగా నిలబడి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై జగన్.
జై జగన్. జై జగన్.